హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our YouTube channel. అందరూ బాగున్నారా? ఈరోజు మీకు ఒక పువ్వును చూపిస్తానండి. ఈ పువ్వు గురించి కొందరికి తెలిసి ఉంటుంది, కొందరికి తెలియదు. అలా అనేసి చూపిస్తున్నాను. ఈ పువ్వులు వర్షాల్లో పూస్తాయండి ఎక్కువగా. ఇప్పుడే స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు వర్షాలు కాబట్టి ఇప్పుడు స్టార్ట్ అవుతాయండి. మా ఇంటి ఎదురుగా ఈ చెట్టు ఉంది, కదంబరం చెట్టు అంటారు దీన్ని. చాలా పెద్దగా ఉంటుంది చెట్టు. ఇవేనండి కదంబరం పువ్వులు. వీటిని కదంబరం పువ్వులు అని కూడా అంటారండి. కదంబరం చెట్టు అంటారు దీన్ని. మా వదిన వాళ్ళందరికీ పువ్వులు దొరికాయి అనేసి హ్యాపీగా ఉన్నారండి. పువ్వులు దేవుడికి పెట్టుకుంటే చాలా మంచిది అనేసి అంటారు అనేసి అందరికీ పువ్వులు దొరికాయండి. ఇవి ఇవేనండి కదంబరం పువ్వులు అంటారు. మీకు దగ్గరగా చూపిస్తున్నాను, ఎలా ఉంటాయో మీకు తెలియాలనేసి. ఈ వదినాలు తినండి ఆ చెట్టు. వాళ్ళ పిల్లలు స్కూల్కి తీసుకెళ్తాననేసి చూస్తున్నారు ఆ పువ్వుల్ని. ఇదిగోండి చెట్టు మీద ఈ విధంగా ఉంటాయి ఆ పువ్వులు. కొందరికి తెలిసే ఉంటుంది, కొందరికి అయితే తెలియదు అంటున్నారు. మా చెల్లి వాళ్ళకి కూడా చూపిస్తే ఈ పువ్వులు వాళ్ళకి తెలుసు కానీ వాళ్ళ దగ్గర ఉండవటండి. వాళ్ళు వైజాగ్లో ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గర ఉండవటండి. చూడండి ఎన్ని పువ్వులు ఉన్నాయో, చాలా అందంగా ఉందండి చెట్టులో ఈ పువ్వులు. బాగా ఎత్తుకోవడం వల్ల తీయడం కూడా కొంచెం కష్టమేనండి పువ్వులు. కానీ చాలా అందంగా ఉన్నాయి పువ్వులు మాత్రం. ఇవిగోండి పువ్వులు ఇవేని. నేను కొన్ని పువ్వులు కోసుకొని ఇంటికి తీసుకొచ్చాను. మా ఊరు గ్రామదేవత బంగారమ్మ తల్లికి దండగా గుచ్చి వేద్దామనేసి కొన్ని పువ్వులు తీసుకొచ్చానండి ఇంటికి. పువ్వులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. చిన్న బాల్ సైజులో ఉంటాయి. ఒకటి రెండు రోజుల్లో పూసేస్తాయండి ఇవి. ముందుగా చిన్న సైజులో ఉంటాయి, ఆ తర్వాత ఒక రెండు మూడు రోజుల్లో ఈ విధంగా పూసేస్తాయండి. ఈ పువ్వులు లక్ష్మీదేవికి కూడా ఎంతో ఇష్టం అనేసి కూడా అంటుంటారండి. వరలక్ష్మి వ్రతం మనం చేసుకుంటాం కదండి శ్రావణ మాసంలో. ఏ శుక్రవారం అయినా సరే పూజ చేసుకునేటప్పుడు ఈ పువ్వుల్ని తీసుకొచ్చి లక్ష్మీదేవికి పూజిస్తే చాలా మంచిదని కూడా అంటుంటారు. ఒక్క పువ్వు అయినా సరే ఎక్కడైనా సరే శ్రావణ మాసంలో ఏ శుక్రవారం అయినా సరే మనకు దొరికినా సరే ఒక్క పువ్వు అయినా తెచ్చి ఆ తల్లికి పెట్టుకుంటే మంచిదండి. పల్లెటూరులో అయితే దొరుకుతాయి కానీ సిటీలో అంత తొందరగా దొరకవు కదండి పువ్వులు. అలా అనేసి అంటున్నాను, ఒక్క పువ్వు అయినా తెచ్చి మనం పెట్టుకుంటే ఆ తల్లికి ఎంతో మంచిది అంటారు. శ్రావణ మాసం వరకు కూడా పూస్తాయి పువ్వులు. ఇప్పుడు స్టార్ట్ అయ్యి ఒక రెండు మూడు మాసాలు కూడా పూస్తాయండి పువ్వులు. మొత్తం కాడలు తీసి దండగా గుచ్చుకున్నాను. ఈ దండని ఆ తల్లికి వేద్దామనేసి దండగా గుచ్చుకుంటున్నానండి. ఎక్కువ పువ్వులు ఉంటే ఇలా దండ గుచ్చుకోవచ్చు, లేదు అంటే మామూలుగా మనం పెట్టుకోవచ్చు దేవుడికి.
ఇదేనండి కదంబరం పూల దండ. చూడండి ఎంత అందంగా వచ్చిందో. ఈ పువ్వుల గురించి మీకు తెలుసుంటే నాకు కామెంట్ చేయండి. తెలియని వాళ్ళ గురించి మీకు చూపిస్తున్నానండి. చాలామందికి ఈ పువ్వులు తెలియవనేసి అంటున్నారు. సిటీలో అయితే కొంటుంటారటండి ఈ పువ్వుల్ని. పల్లెటూరులో అయితే అక్కడక్కడ ఉంటాయి కాబట్టి మాకు దొరుకుతాయండి. చూడండి ఏ విధంగా ఎంత అందంగా ఉంది. రెండు పువ్వులు తీసుకొచ్చి మా ఇంట్లో దేవుడు కూడా పెట్టాను. చూడండి దేవుడి దగ్గర పెట్టేసరికి ఎంత బాగుంది. ఆ తల్లి కూడా ఎంత ఆనందిస్తుందో కదండి, ఆ తల్లికి ఇష్టమైన పువ్వులు కాబట్టి. ఆ చెట్టుకి పువ్వులు పూయడం ఇది రెండోసారి అండి. ముందు సంవత్సరం ఒకసారి పూసాయి, ఇది రెండో సంవత్సరం అండి పూయడం. ఈ సంవత్సరం చాలా ఎక్కువ పూసాయండి. చాలామందిని కూడా ఆ పువ్వులన్నీ తీసి పంచుకున్నాము. శ్రావణ మాసంలో మాత్రం ఎక్కడైనా ఒక పువ్వునైనా తెచ్చుకోండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.